నల్లనివాడు పద్మనయనంబులవాడు కృపారసంబుపై చల్లెడువాడు మౌళి పరిసర్పిత పింఛమువాడు నవ్వు రాజిల్లెడు మోమువాడొక చెల్వల మానధనంబు తెచ్చెనో మల్లియలారా మీ పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే. అందరికీ నమస్కారం. Welcome back to our channel mithai shailaja. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుణ్ణి వేడుకుంటూ welcome to today's vlog అండి. ఈరోజు vlog వచ్చేసి మహాపర్వదినమైనటువంటి వైకుంఠ ekadashi. దీనినే mukkoti ekadashi అని కూడా అంటారండి. ఈ mukkoti ekadashi ఇక్కడి నుంచి సూర్యుడు తన పయనాన్ని దక్షిణం వైపు నుండి ఉత్తర దిశగా మార్చుకుంటాడు. దీనిని ఉత్తరాయణం అని కూడా అంటారండి. అంటే వచ్చేది వేసవి కాలం కదా. సూర్యుడు ఇప్పుడు తూర్పు నుంచి ఉత్తరం వైపు తిరుగుతూ ఉంటాడండి. దీనినే ఉత్తరాయణం అని కూడా అంటారు. ఈ mukkoti ekadashi పర్వదినాన్ని పురస్కరించుకొని భూమిపైకి 33 కోట్ల మంది దేవతలు ఆ వైకుంఠవాసుడు విష్ణుని దర్శనం నిమిత్తము భూమిపైకి వస్తారని మన పెద్దలు చెప్తారు కదండి. అదేవిధంగా మనము అందరము కూడా ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఆలయంలో వైకుంఠ ekadashi, mukkoti ekadashi సందర్భంగా ప్రతి గుడి లోపల ఉత్తర ద్వార దర్శనము చేస్తారండి. దీనిని తిరుమలలో కూడా చాలా మంచిగా పెద్ద ఎత్తున ఉత్తర ద్వార దర్శనం అని చేస్తారు కదా. ఇక్కడ కూడా మా ఊర్లో కన్యకాపరమేశ్వరి గుడి చాలా ప్రసిద్ధమైన టెంపుల్. ఇది మా ఇంటి పక్కనే ఉంటుంది, అందుకే చూపిస్తున్నాను. కామన్గా తూర్పు ముఖం నుంచి రెగ్యులర్గా వెళ్తాము. ఈరోజు ఉత్తర ద్వార దర్శనం కాబట్టి ఇక్కడ నుంచి వెళ్తున్నాము. చూడండి ఎంత మంచిగా అలంకరించారో గుడిని మొత్తానికి. 7 ద్వారాలు ఏర్పాటు చేసి ఈ వైకుంఠవాసుడు వెంకటేశ్వర స్వామి అనొచ్చు, శ్రీకృష్ణుడు అనొచ్చు, రాముడు అనొచ్చు, 10 దశావతారాల్లో అన్నీ ఆయనవే. ఈరోజు bhaktaprahlada అనే cinema కూడా వచ్చిందండి. దాంట్లో cinema ఎన్నిసార్లు చూసినా తనివి తీరకుండా ఉంటుందండి. నాకైతే ప్రతిసారి ఒక్కొక్క విశేషం కనబడుతుంది ఆ సినిమాలో. చూడండి, పాత సినిమాలు చూడండి, మన telugu పదాలు అర్థమవుతాయి. అదేవిధంగా మన దేవుళ్ళ గురించి కూడా తెలుస్తుంది, మన ఏమంటారు, మన ధర్మం గురించి కూడా తెలుస్తుందండి. శివుడు శరణు వేడినంతనే, శంభో అనినంతనే వరాలనొసగి వాళ్ళ గుణగణాలు ఎంచక వెంబడే వారు కోరిన వరాలైతే ఇస్తూ ఉంటాడు శివుడు. భోలాశంకరుడు అని అంటారు ఆ శివుణ్ణి కదా. ఈ విధంగా శివుడు అందరికీ చాలామంది రాక్షసులు చాలా ఇలాంటి ఏమంటారు, దుర్గుణాలు కలిగిన వ్యక్తులు కూడా తపస్సు చేసినంతనే శివ అనినంతనే వరాలు ఇచ్చుకుంటూ వెళ్ళి దానవులకి ఇలా వరాలు ఇచ్చిన తర్వాత ఆ దానవుల వల్ల మానవులకు దేవతలకు ఒక అపచారం ఏర్పడి వాళ్ళకి చాలా ప్రమాదాలు ఏర్పడిన క్షణంలో ఆ విష్ణు మహాదేవుడు ఒక్కొక్క అవతారం ఎత్తుతూ వాళ్ళను సంహరించేటందుకు అవతారాలను చాలిస్తూ మళ్ళీ అవతారాలను ఎత్తుతూ ఉంటాడండి. ఇదే విష్ణు యొక్క అవతారం. శివుడు ఇచ్చే బోలాశంకరుని వరాల వల్ల దేవతలకు చాలా ప్రమాదాలు ఏర్పడుతూ ఉంటాయి. అప్పుడు అందరూ కూడా శివుడి దగ్గరకు పోయి, ఏమయ్యా ఇలా ఇస్తున్నావు వరాలు, వాళ్ళ గుణగణాలు తెలియదా నీకు అంటే, నాకేం తెలుసు, శివ అనంతనే నేను నా మనసు కరిగిపోతుంది, అప్పుడే వరాలు ఇచ్చేస్తారు వాళ్ళు కోరుకున్నామని. ఎగ్జాంపుల్ భస్మాసురుడు గురించి మనకు తెలుసు కదా. తర్వాత హిరణ్యకశిపుడు, వీళ్ళందరూ కూడా జస్ట్ లైక్ ఇప్పుడు వచ్చే సినిమాల లోపల విలన్స్ లాగా వీళ్ళు. వాళ్ళు హిరణ్యకశిపుడి స్టోరీ చూస్తే హిరణ్యకశిపుడు వచ్చేసి శివభక్తుడు. ఈ శివభక్తుడు ఆ శివుని అనుగ్రహం చేత ముల్లోకాలను ఏలేటంతటి శక్తిని ఇవ్వు అని, అదేవిధంగా పైలోకంలో కానీ భూలోకంలో కానీ ఎలాంటి ఆపదలు వల్ల కానీ తన మరణము కలగరాదని తనకు, అదేవిధంగా జంతువుల వల్ల కానీ మనిషి రూపంలో కానీ జంతువుల వల్ల కానీ ఎలాంటి వ్యక్తుల వల్ల కానీ ఎలాంటి విషాల వల్ల కానీ మరణం సంభవించరాదు అనే వరము ఆ హిరణ్యకశిపుడు కోరినంతనే ఇచ్చేస్తాడు.
కోరుతాడు.
తర్వాత దేవతలకు ఈయన వల్ల దేవతలకు చాలా ఉపద్రవాలు ఏర్పడి వాళ్ళు అధోగతి పాలైన క్షణం లోపల విష్ణుని మరీ వేడుకుంటారు. ఈ హిరణ్యకశిపుని వల్ల మనకు చాలా ప్రమాదాలు ఏర్పడుతున్నాయి, హరి వీడిని ఎలా సంహరించాలి అని అందరూ సమావేశమై తర్వాత ఒక నిర్ణయం మేరకు అతడి కడుపు లోపల హరి పుడతాడు. హరి పుట్టినంతనే తనకు ప్రహ్లాదుడు ఎప్పుడూ హరినామస్మరణ చేస్తూ ఉంటాడు. ఇది నచ్చక హిరణ్యకశిపుడు, హరిని ఎందుకు తలుస్తావు, నన్ను తలువు, మీ తండ్రి ముల్లోకాలను ఏలుతున్నాడు, మీ తండ్రి ఒక దైవ స్వరూపుడు అంటే ఓం హిరణ్యాయ నమః అని తలవమంటాడు. కానీ ఆ చిన్న పిల్లోడు ప్రహ్లాదుడు ఎప్పుడు హరినామస్మరణ వీడక ఓం నమో నారాయణాయ అని తలుస్తూ ఉంటాడండి. శత్రువు ఈయనకు ఎలాంటి శత్రువులు ఉండక తను చాలా పేట్రేగిపోయి తన దుర్గుణాల చేత ప్రజలను పీడింప చేస్తూ ఉంటాడు. అదేవిధంగా చదువులన్నిటి లోపల తన పేరే ఉండాలని కోరుతూ ఉంటాడు గురువుల దగ్గర. ఈ విధంగా ఈయనను ఎలా సంహరించాలి అనే ఆలోచనతోటి హిరణ్యకశిపుడి కడుపు లోపల ప్రహ్లాదుడు పుట్టి తన గర్వము అణచే వేసే క్రమం లోపల చివరకు నారసింహ రూపంలో వచ్చి ఈయనను చంపేస్తాడు. ఇలాంటి స్టోరీ ఉందండి భక్త ప్రహ్లాదలో.
టీవీలో ఎప్పుడైనా వస్తే తప్పకుండా చూడండి. ఈ విష్ణు రూపాలలో ఉండేటువంటి అవతారాల లోపల ఉండేటువంటి మహిమ తెలుస్తూ ఉంటుంది. ఈరోజు ఉత్తర ద్వార దర్శనము ఎవరైతే చేస్తారో వాళ్లకు పరమ పవిత్రమైన ఉత్తమ సద్గతులు ఏర్పడతాయని పెద్దవాళ్ళు అయితే చెప్తారండి. ఇక్కడ చూడండి, అమ్మవారి రూపము ఎంత బాగా చేశారో, అలంకరించారో చూడండి. గోదాదేవి అలంకారం లాగా అనిపిస్తుంది నాకు. కిరీటము అలాంటిదే పెట్టారు. ఇక్కడ సర్వదేవతలు ఉన్నారండి. శివుడు, కన్యకా పరమేశ్వరి, అదేవిధంగా నవగ్రహాలు, తర్వాత వెనకాల రాధాకృష్ణులు, ఇక్కడ సైడ్కి వచ్చేసి రామ పరివారము, శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, ఆంజనేయ స్వామి. ఇక్కడ ప్రతిరోజు మా గల్లీ లోపల అందరూ గుడికి వెళ్ళి తమ విధులకు హాజరవుతూ ఉంటారండి. ఇక్కడ చూడండి, కింద ఆంజనేయ స్వామి, పైన రామ పరివారము ఇలా ఉంటాయండి. చాలా మంచిగా గొప్పగా నిర్వహిస్తూ ఉంటారు వీళ్ళు ప్రతి పర్వదినాన్ని కూడా. మీ దగ్గర ఈ పర్వదినాన్ని ఎలా నిర్వహించుకున్నారు, అదేవిధంగా కామెంట్లు అయితే తెలియచేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు రావాలంటే ఒక లైక్ అయితే పెట్టండి. తర్వాత మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తానండి. ఇంతేనండి ఇవాల్టి video. కమల నయనముల వాడు ఆ కృష్ణుడు ఎంత అందంగా ఉన్నాడో కదా. మీకు కూడా ఆ శ్రీకృష్ణుడు ఇష్టమైనట్లయితే తప్పకుండా కామెంట్లో జై శ్రీకృష్ణ అని అయితే కామెంట్ చేయండి. నాకైతే శ్రీకృష్ణ అవతారం అంటే చాలా ఇష్టం అండి. అన్ని అవతారాలు ఇష్టమే కానీ కృష్ణుడు అంటే కొంచెం ఎక్కువ ఇష్టం. ఇంతేనండి, మంచి వీడియోలతోటి.